మేము భారతదేశ పౌరులం.
మేము భారతదేశ పౌరులం.
సజావైన నిజాయితీ పరులైన నాయకులను
సజావైన నిజాయితీ పరులైన నాయకులను
ఎన్నుకోవలసినందున
ఎన్నుకోవలసినందున
ప్రలోభపరిచేందుకు ఇచ్చే డబ్బులను గాని
ప్రలోభపరిచేందుకు ఇచ్చే డబ్బులను గాని
సారాయిలను లేదా మత్తు పదార్థాలను గాని
సారాయిలను లేదా మత్తు పదార్థాలను గాని
ఇక ఏ ఇతర కానుకలు గాని తాయిలాలను గాని
ఇక ఏ ఇతర కానుకలను గాని తాయిలాలను గాని తీసుకోమని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
ఇదిగో అయ్యా స్వామి, బాగున్నావా? రే వీడిని చూసుకోరా, నీకు ఈసారి కూడా అన్ని ఇస్తాం, ఓకేనా?
అలాగేనే సార్,
బాయ్.
వచ్చేసింది సార్. మన ఈ ప్రాంతంలో కొందరు నాయకులు ఓట్ల కోసం ప్రజలకు డబ్బులు పంచుతుండగా వాళ్ళపై మా కంప్లైంట్లు తీసుకోండి సార్.
ఇదంతా కోర్టుల్లో లాయర్ల ద్వారా జడ్జిల తీర్పులతో నిర్ధారణ అవుతాయి కదా, మీకంతా ఎందుకయ్యా దోలా?
డబ్బులు రా, డబ్బులు. డబ్బుంటే ఏదైనా డబ్బులు పంచేస్తే అధికారాలు మనయే, మనం ఏదైనా చేయొచ్చు,
ఏదైనా కొనేయొచ్చు. ఏదైనా కొనొచ్చు. సారాలున్నాయి, గుట్కాలున్నాయి.
రేయ్, ఇలాంటి ప్రతిజ్ఞలకు ఎంతకాలం నిలబడతాం రా? మీకు తెలియదా? రేయ్ కార్యకర్తలు, మీరేమన్నట్టు పోతారా ఏంటి? మీ పెళ్ళం పిల్లల్ని చంపేస్తాం. కారులో డబ్బులున్నాయి, తీసుకెళ్లి ఒక్కొక్క లక్ష చొప్పున మీరు తీసుకోండి, తలా ఐదు వేల చొప్పున పంచండి. మీరేమైనా నొక్కేశారో మీ బుర్రలు పేలిపోతాయి, జాగ్రత్త.
కల్తీ సారా అందరినీ బలవంతంగా తాయిపించే నేర్పించే అందరూ మన వెంటే ఉండాలి.
సార్, ఏ జడ్జి పట్టించుకోడు, ఈడ వినాడు రానివ్వడు. ఈ లాయర్లు, ఈ జడ్జీలు, పోలీసులు వీళ్ళంతా ఆ నాయకుల గులాంలే.
మరి ఎలా? మనందరం కలిసి మాస్ మీడియా న్యూస్ ఛానల్ ను స్థాపిద్దాం.
మాస్ మీడియా ఛానల్ పల్లెలకు, పట్నాలకు, రాష్ట్రాలకు, దేశాలకు, విదేశాలకు, ప్రపంచం లోకమంతా విశ్వమంతటా విస్తరించి వ్యాపించి వినిపించి కనిపించేదే.
వద్దు వద్దు, ప్రజలందరూ చాలా కష్టాల్లో ఉన్నారు.
రేయ్, ఈయన మాత్రం వదలొద్దు, కుమ్మి పాడేయండి.
మేము కుమ్మి పడేస్తాం సార్, మీరు వెళ్ళండి.
ఈ గవర్నర్ గారికి వినతి పత్రం అందజేద్దాం. నేరగాళ్ళు పరిపాలిస్తుంటే అందరూ నేరగాళ్లే అవుతారు. అందువల్ల నేరగాళ్ళను తొలగించాలి,
నేరగాళ్ల బెయిల్ రద్దు చేయాలి,
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
నేరగాళ్ళను కోర్టులో హాజరుపరచాలి,
హాజరుపరచాలి. అవును, విచారించాలి, విచారించాలి.
ఈ నేరగాళ్ళను అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, జప్తు చేయాలి, జప్తు
చేయాలి. ప్రజలకు సద్వినియోగం చేయాలి.
ఎలక్షన్లను
ఫోన్లు, ఆధార్ నంబర్ల ద్వారా సక్రమంగా జరిపించాలి.
జరిపించాలి.
మంచి సత్ప్రవర్తనలను అభివృద్ధి పరిచే వారిని మాత్రమే ఎన్నుకోవాలి.